Panjagutta police స్టేషన్లో మాజీ మంత్రి హరీష్ రావుపై నమోదైన ఫోన్ ట్యాపింగ్ కేసును కొట్టివేస్తున్నట్లు హైకోర్టు తీర్పు ఇవ్వడం హర్షించదగ్గ విషయమని బీఆర్ఎస్ నాయకులు మచ్చ వేణుగోపాల్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు సంపత్ రెడ్డితో కలిసి ఆయన మాట్లాడారు. సిద్దిపేటకు చెందిన కాంగ్రెస్ నాయకుడు చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి మాజీ మంత్రి హరీష్ రావుపై మోపిన తప్పుడు కేసును కోర్టు కొట్టివేయడంతో హరీష్ రావు మచ్చలేని మనిషి అని మరోసారి నిరూపితమైందన్నారు. చక్రధర్ గౌడ్ను అడ్డం పెట్టుకుని సీఎంఓ ఆఫీస్ ద్వారా కేసు నమోదు చేయించగలిగారు, కానీ హరీష్ రావు నీతి నిజాయితీ ముందు ఆ కేసు నిలవలేకపోయిందన్నారు. ఇక నుండైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాజీ మంత్రి హరీష్ రావుపై అసత్య ఆరోపణలు చేయడం, అక్రమ కేసులు నమోదు చేయించడం మానుకోవాలన్నారు. తమ పార్టీ నాయకులపై కక్ష సాధింపు చర్యలు మానుకొని ప్రజాపాలనపై రేవంత్ రెడ్డి దృష్టి సారించాలని హితవు పలికారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు అతర్ పటేల్, ఇర్షాద్ హుస్సేన్, మోహిద్, సయ్యద్, అతీక్ రమేష్, చాంద్ పాషా, శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు.
ధర్మాన్ని, న్యాయాన్ని మరియు దేవుణ్ణి నమ్ముకున్నాం. దేవుడి ఆశీస్సులతో మరి మేము రాజ్యాంగం పట్ల నమ్మకంతో ఉన్నాం. ఇవాళ హైకోర్టు చక్రధర్ గౌడ్ అనే ఒక వ్యక్తి హరీష్ రావు మీద వేసినటువంటి ఒక అభాండం, ఒక కేసును ఇవాళ కొట్టివేస్తూ హైకోర్టు తీర్పిచ్చింది, కేసును క్వాష్ చేసింది. దీనికోసం హైకోర్టులో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఢిల్లీ నుంచి సుప్రీంకోర్టు లాయర్ కోసం కోట్ల రూపాయల నిధులను జీవో తీసి విడుదల చేసి వృధా చేసింది. ఇవాళ కక్ష సాధింపు చర్యల కోసమేమో డబ్బులున్నాయి, కానీ అభివృద్ధికి డబ్బులు లేవు. కక్ష సాధింపు చేయడానికి హరీష్ రావు గారి మీద కేసును బనాయించి తనని లోపలేస్తామని చెప్పి ఒక చెడు ప్రచారాన్ని సృష్టించడం కోసం మాత్రమే ఈ కేసు ఉపయోగపడ్డది వాళ్ళకు. కానీ ఇవాళ కోర్టు చివాట్లు పెట్టింది. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో డిసెంబర్లో నమోదైనటువంటి ఒక ఆ కేసు ఈరోజు కొట్టివేయబడడం చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం.